ఇదిగో అదిగో అన్నారు. కొందరైతే డేట్ కూడా ఫిక్స్ చేశారు. తీరా చూస్తే ఇదిగో లేదు అదిగో లేదు, వాయిదాల పర్వం కొనసాగుతూనే ఉంది. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడనేది అసలు అంతు చిక్కని ప్రశ్నగా మారిపోయింది. ఇంతకీ ఈ జాప్యం దేనికి? అధిష్టానం మనసులో ఏముంది? ఉత్కంఠకి ఎప్పుడు తెరపడుతుంది? కాంగ్రెస్ వర్గాల్లోనే కాదు, తెలంగాణ రాజకీయ వర్గాల్ని తొలిచేస్తున్న ప్రశ్నలివి.
కేబినెట్ విస్తరణకు అడ్డంకులేంటి? హైకమాండ్ ఎందుకు మల్లగుల్లాలు పడుతోంది? ఓవైపు లేఖలు, మరోవైపు విజ్ఞాపనలు. ఉన్న పదవులు ఆరు, ఆశావాహులేమో అరవై ఆరు. రేపో మాపో తెలంగాణ కేబినెట్ విస్తరణ జరగబోతోందన్న ప్రచారం ఊపందుకున్న వేళ అదంతా ఉట్టిదే అన్న కొత్త ప్రచారం తెరమీదకొచ్చింది. గత పదహారు నెలలుగా మంత్రివర్గ విస్తరణపై కొనసాగుతున్న ఉత్కంఠకు హైకమాండ్ తెరదించబోతుందనుకుంటే ఆశావాహులకు మరోసారి నిరాశ ఎదురైంది. పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో విస్తరణ ప్రక్రియను కొన్నాళ్లు వాయిదా వేయడమే బెటర్ అనుకున్నారట ఏఐసీసీ పెద్దలు. నిజానికి పది రోజుల ముందే మంత్రివర్గ విస్తరణపై నిర్ణయం ఫైనల్ అయిపోయిందనే ముచ్చట రాజకీయ వర్గాల్లో బలంగా వినిపించింది. రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యులతో సమావేశమైన రాహుల్ గాంధీ అందరి అభిప్రాయాలు తీసుకున్నారని, ఏప్రిల్ మూడున మంత్రివర్గ విస్తరణ ఉంటుందని హస్తం నేతలే లీకులిచ్చారు. కానీ ఆ తేదీ దాటిపోయినా కేబినెట్ విస్తరణపై హైకమాండ్ నుంచి ఎలాంటి నిర్ణయమూ రాలేదు. చావు కబురు చల్లగా చెప్పినట్టు మళ్లీ వాయిదా అంటూ ఆశావాహులకు షాకిచ్చారు ఏఐసీసీ నాయకులు. అయితే మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ హైకమాండ్కి ఎదురవుతోన్న అడ్డంకులేంటి? ఈ మల్లగుల్లాలు పడ్డానికి కారణమేంటి అన్నదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. ప్రస్తుతం తెలంగాణ మంత్రిమండలిలో మరో ఆరుగురికి అవకాశముంది. కానీ ఆశావాహుల సంఖ్య మాత్రం అరవై ఆరుకు మించుండొచ్చు. పార్టీ పెద్దలు ఎంత ప్రయత్నించినా, జిల్లా సామాజిక సమీకరణాలు ఎంత బేరీజు వేసుకున్నా అంతమందిని ఈ ఆరు పదవుల్లో సర్దేయడం అంత ఈజీ కాదు. అందుకే విస్తరణ విషయంలో కాంగ్రెస్ పెద్దలు ఆచితూచి వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా కేబినెట్ స్థానం కోసం రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎక్కువగా పోటీ ఉంది. పరిస్థితి చూస్తుంటే ఆరు పదవుల్లో ఒకటి మాత్రమే రెడ్డి నేతకిచ్చే అవకాశం ఉందట. దాంతో ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ హైకమాండ్ ఉందట. నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల నుంచి మల్రెడ్డి రంగారెడ్డిలు బలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో వీరిలో ఎవరికిచ్చినా మిగతా వారి అసంతృప్తిని కంట్రోల్ చేయడం కష్టసాధ్యమైన విషయం. అందుకే విస్తరణ వైపు జాగ్రత్తగా అడుగులు వేస్తోంది కాంగ్రెస్ హైకమాండ్. కేబినెట్లో సామాజిక సమతుల్యత అనే అంశం ఇప్పుడు కీలకంగా మారింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు ఎవరికి వారుగా హైకమాండ్కు లేఖలు రాస్తుండడం మంత్రివర్గ విస్తరణను మరింత సంక్లిష్టంగా మారుస్తోంది. వాకిటి శ్రీహరి, ఆది శ్రీనివాసుల పేర్లు బీసీ సామాజిక వర్గం నుంచి పరిశీలనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతుండగా, మాదిగ, లంబాడా ఎమ్మెల్యేలు తమకు కూడా అవకాశం ఇవ్వాలంటూ మూకుమ్మడిగా కాంగ్రెస్ హైకమాండ్కు లేఖలు రాశారు. ప్రాంతాల వారీగా విడిపోయిన నేతలు తమకు అవకాశం ఇవ్వాలంటూ ఢిల్లీ వెళ్లి మరీ విజ్ఞాపనలు అందజేస్తున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్, రంగారెడ్డి నేతలకు కేబినెట్లో చోటివ్వలేదని, ఈ దఫా అవకాశం కల్పించాలని ఖర్గేను కలిసి మరీ విజ్ఞప్తి చేశారు ఆ ప్రాంత ఎమ్మెల్యేలు. ఓవైపు లేఖలు, మరోవైపు విజ్ఞప్తులు, ఇంకోవైపు సామాజిక లెక్కలు, అంతకంతకు పెరిగిపోతోన్న ఆశావాహులు. బెరిసి కాంగ్రెస్ హైకమాండ్కు ఏం చేయాలో పాలుపోవడం లేదన్న ముచ్చట వినిపిస్తోంది. అందుకే కేబినెట్ విస్తరణను మరోసారి వాయిదా వేసినట్లు ప్రచారం జరుగుతోంది. మంత్రివర్గ విస్తరణపై జరుగుతున్న హడావిడంతా ఒకెత్తైతే సీనియర్ నేత జానారెడ్డి హైకమాండ్కు రాసిన లేఖ మరో ఎత్తు అన్నట్టుగా మారింది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాకు ఛాన్స్ ఇవ్వాలని ఖర్గేకు కేసీ వేణుగోపాల్ రాసిన లేఖలో విజ్ఞప్తి చేసిన ఈ సీనియర్ నేత నల్గొండ జిల్లాకు మూడో మంత్రి పదవి విషయంలో ఏ విధంగానూ స్పందించకపోవడం ఆసక్తి రేపుతోంది. దీంతో ఆ జిల్లా నుంచి భారీ స్థాయిలో ఉన్న ఆశావాహుల్లో ఆందోళన మొదలైందట. ఇప్పటికే ఆ జిల్లా నుంచి రాజగోపాల్ రెడ్డి, అద్దంకి దయాకర్, పద్మావతి, శంకర్ నాయక్, బాలు నాయక్ ఈ రేసులో ఉన్నారు. విస్తరణలో ఒక రెడ్డి నేతకు అవకాశం ఇస్తామంటూ ఇటీవల రాష్ట్ర నేతలకు చెప్పిన హైకమాండ్ పెద్దలు ఎవరికివ్వాలో తేల్చి చెప్పాలని అడిగారట. రాజగోపాల్ రెడ్డికి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేయగా కొందరు అభ్యంతరం వ్యక్తం చేయడంతో మళ్లీ మాట్లాడుకుందామంటూ మీటింగ్ను ముగించారట పెద్దలు. ఇన్ని లెక్కలు మధ్య, ఇన్ని ఈక్వేషన్స్ మధ్య మంత్రి పదవి విషయంలో ఆశావాహుల సంఖ్య కూడా పెరిగిపోతోంది. ఉమ్మడి వరంగల్ నుంచి దొంతి మాధవరెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. సుదర్శన్ రెడ్డి కోసం సీఎం రేవంత్ రెడ్డి పట్టుబడుతుండగా దొంతి మాధవరెడ్డి కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారట. ఇలా ఎవరికి వారు చేస్తున్న ప్రయత్నాలతో హైకమాండ్ కన్ఫ్యూజన్లో పడిపోయినట్లు తెలుస్తోంది. వేసుకున్న లెక్కలేవి వర్కౌట్ కాకపోవడంతో ఎప్పటికప్పుడు నేడే విడుదల అనడం తప్ప కేబినెట్ విస్తరణ మాత్రం కార్యరూపం దాల్చేలా కనిపించడం లేదు. మరి ఈ ఎపిసోడ్ను ఏఐసీసీ పెద్దలు ఎన్నాళ్లు సాగదీస్తారన్నదే ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్ గా మారింది.